హాయ్, హలో, నమస్కారం. మరి ఒకసారి మీ అందరికీ స్వాగతం ఉంది. పండుగ వస్తుంది, పండుగ కోసం మంచి మంచి కలెక్షన్ తయారు చేసాము. ఇదిగోండి, కలంకారీ టైప్ పళ్ళు వస్తుంది. ఆల్ ఓవర్ బాడీ కూడా సూపర్ అండ్ డిఫరెంట్ లుక్ ఉంది. ఇది మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఇందులో కూడా. ఇందులో బ్లౌజ్ చూడవచ్చు, కలంకారీలో మళ్ళీ డిజిటల్ టైప్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఇప్పుడు వా చాలా ట్రెండింగ్లో ఉంది. ఆల్రెడీ నేను చాలా సారీస్ ఇందులో అమ్మేసాము, కానీ ఇప్పుడు తక్కువ రేట్లో తీసుకొచ్చాము. ఇది బాగా తక్కువ రేట్ ఉంది. ఏ రేట్ ఉంది కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అవైలబుల్. మెయిన్ అంటే ఇది డూప్లికేట్ కాదు, మార్కెట్లో కాపీ దొరుకుతుంది, కానీ ఇది ఒరిజినల్ వస్తుంది ఇది. ఇందులో కలర్స్ డిజైన్ చూడొచ్చు. వా, మంచి మంచి లైట్ షేడ్, డార్క్ షేడ్, ఈ టైప్ కలర్స్ కలెక్షన్స్ కావాలా మీకు? బాగా మంచి కలెక్షన్ దొరుకుతుంది. ఈ టైప్ క్లాత్ కూడా బాగా సాఫ్ట్ ఉంది, బాగా సాఫ్ట్ కలెక్ట్. మళ్ళీ ఇది ఇదిగోండి, కట్ వర్క్ ఉంది. మధ్యలో కూడా మంచి సిరోస్కి ప్లస్ డైమండ్ వర్క్ చేశారు. ఇందులో లైట్ షేడ్ కావాలా? లైట్ షేడ్లో కూడా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంది, చూడవచ్చు. వా, ఈ టైప్ ఎన్ని కలర్స్ కావాలా? 12, 16, 20 కలర్స్ అవైలబుల్ ఉంది ఇందులో, చూడొచ్చు. అండ్ రేట్ కూడా తక్కువ ఉంది, క్వాలిటీ కూడా బెస్ట్ ఉంది. తక్కువ క్వాలిటీ ఉండదు మన దగ్గర. ఈ టైప్ మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంది ఇందులో కూడా. మీకు కావాలంటే ఒక్కటే పని చేసి స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకోటి ఇప్పుడు పండుగ కోసం పట్టులో తయారు చేసాము. బాగా డిఫరెంట్ లుక్ సారీ ఇది. సాఫ్ట్ ఫ్యాబ్రిక్, మళ్ళీ ఆల్ ఓవర్ సారీకి ఫుల్ ఆఫ్ జరీ వర్క్ ఉంది. లాస్ట్ వర్క్ పళ్ళు ప్లస్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఫుల్ సైలింగ్తో సహా ఉంది. అండ్ క్వాలిటీ కూడా బెస్ట్ ఉంది. All over sari full zari of work వస్తుంది. ఇందులో ప్యాకింగ్ అట్లా హ్యాండిల్ బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది. Colour matching 12 colour matching available ఉంది ఇందులో. బాగా ట్రెండింగ్. ఎంత ముందు కూడా వీడియోలో ఇది చూపించాము, కానీ ఇప్పుడు ఆల్ ఓవర్ ఇండియా నుంచి రిపీట్ ఆర్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా నుంచి రిపీట్ ఆర్డర్ వస్తుంది కాబట్టి ఇంకా ఇంకా కలర్స్ యాడ్ చేసాము. ఇందులో చాలా చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంది. ఇంకా మీకు చూపిస్తాము. ఇదిగోండి, ఇంకో వెరైటీ ఇది తయారు చేసాము. నిహారిక కేటలాగ్ ఉంది. డిఫరెంట్ లుక్, బాగా ట్రెండింగ్ ఐటమ్ ఇవి కూడా. పళ్ళు చూడవచ్చు, డిఫరెంట్ లుక్ వచ్చేసింది. ఇందులో కూడా ఈ సీక్వెన్స్ ప్లస్ జరీ వర్క్ ఉంది లాస్ట్ వరకు. ఈ టైప్ లెహరియా ప్యాటర్న్ ఉంది. ఇందులో మెయిన్ బెనిఫిట్ అంటే 24 డిజైన్స్ ఉంటాయి. 25 designs, different different colour, different design. Same డిజైన్లో ఎక్కువ పీసెస్, 1000 పీసెస్ కావాలా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి. ఇంకొక కలెక్షన్ హెవీలో ఒకటి కట్ వర్క్లో తయారు చేసాం. ప్యూర్ విస్కోస్ జరీ ఫ్యాబ్రిక్ ఉంది. ఆల్ ఓవర్ సాడీకి ఇట్లా జరీ వస్తుంది. లాస్ట్ వర్క్ కట్ వర్క్ ఉంటుంది బార్డర్కి కూడా. నెక్స్ట్ వెరైటీ ఇంకోటి చూపిస్తాము పండుగ కోసం. ఇది ఒక వా, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్, అసలు ఎక్కడైనా దొరకదు. ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు మిస్ చేసుకోకండి. హెవీ సాడీ, వా, పళ్ళు చూడవచ్చు ఎంత హెవీ వచ్చింది. ఇది మగ్గం వర్క్ ఆల్ ఓవర్ పళ్ళుకి.
ఇదిగోండి, mirror work, original mirror work plus మగ్గం వర్క్తో సహా ఉంది. లాస్ట్ వర్క్ ఇది ఫుల్ షైనింగ్ ఉంది. బార్డర్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న బుట్టీలు కూడా, హ్యాండ్స్కి కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉంది. చాలా చాలా కలర్స్, డిజైన్స్ అండ్ ప్యాకింగ్ కూడా మంచిగా వస్తాయి. మీకు ప్లాస్టిక్ బాక్స్లో కావాలా, నార్మల్ బాక్స్లో కావాలా, లేకపోతే కవర్ ప్యాకింగ్తో సహా కావాలా కూడా ఈ టైప్ కలెక్షన్స్ మన దగ్గర దొరుకుతుంది. ఇది కూడా cash on delivery plus 6 month exchange facility. ఇది నిజం చెప్తాము, క్యాష్ ఆన్ డెలివరీ ఉంది మన దగ్గర అండ్ 6 మంత్, 6 నెలల వరకు ఎక్స్చేంజ్. ఏదైనా మిగిలింది స్టాక్ ఉంటే రిస్క్ లేకుండా బిజినెస్ చేయాలంటే డైరెక్ట్ మీరు అంబాపతితో జోడించండి. మీకు మంచి మంచి కలెక్షన్స్ ఇక్కడ దొరుకుతుంది. మీకు ఇంకా సారీస్ తర్వాత డ్రెస్సెస్లో కావాలా, డ్రెస్సెస్ కూడా ఉంది. ఈ type sarees, daily wear, fancy daily wear sarees అయితే not only 85 rupees నుంచి స్టార్టింగ్ ఉంది. ఫ్యాన్సీ సారీస్, పట్టు సారీస్ అయితే 240 రూపాయల నుంచి ఉంది. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే డైరెక్ట్ మీరు ఇంట్లో కూర్చొని వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకో. ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఒకటి సారీ చూడండి. ఇందులో కూడా మంచి మంచి కలర్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా మీకు డ్రెస్సెస్ కావాలా, 2 piece, 3 piece, 4 sets అంటే ఈ టైప్ కలెక్షన్స్ మంచి మంచి కలర్స్ డిజైన్స్లో అవైలబుల్. మీకు రౌండ్ షేప్ కావాలా, లేకపోతే స్ట్రైట్ కట్ కావాలా, ఈ టైప్ కలెక్షన్స్ కావాలా, మన దగ్గర అన్ని సైజెస్ కూడా ఉంటుంది. M, L, XL, XXL, 3XL, 4XL, 5XL వరకు కూడా ఇందులో మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ అంటే కాంట్రాస్ట్ దుపట్టా కావాలా, ప్యూర్ కాటన్ కావాలా కూడా సారీలో కూడా ప్యూర్ కాటన్ సారీస్ ఉన్నాయి. డ్రెస్సెస్లో కూడా ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ ఉన్నాయి. ఇదిగోండి, వి షేప్, హ్యాండ్ వర్క్, ఏ టైప్ మీకు కాంట్రాస్ట్లో కావాలా మన దగ్గర మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. ఒకటే పని చేయండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంది, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఇంకా నేను మీకోసం ఎంత పని చేశాము, మీరు ఒకటే పని మన అంబాపతి తెలుగు ఛానల్ని లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.